ఇది బుడంకాయ అంటారు. బుడంకాయ అంటే దోసకాయలలో ఒక చిన్న బుడంకాయ. దోసకాయ చెట్టు కాసింది కదా, బుడం చెట్టు వేరే ఉంటుంది. దీనికి ఇలా ఉంటుంది బుడంకాయ అంటే ఇట్లా మచ్చలు మచ్చలు ఉంటుంది. ఇది బెంగళూరు కాయలు కూడా వస్తున్నాయి. బెంగళూరు కాయలు అయితే కాదు, అది వేరే కాయ, ఇది వేరే కాయ, అది ఏదో అంటారు. ఇది మాత్రం బుడంకాయ. ఇది పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఏ నాన్ వెజ్ పనికిరాదండి, అట్లుంటుంది. ఆరోగ్యానికి కూడా మంచిదే, షుగర్ రాదు, బీపీలు రావు, చాలా బాగుంటుంది. చిన్న పిల్లలు కూడా మంచిగా చిన్నప్పుడు అలవాటు చేయండి. నేను ఇది ఎలా పెట్టాలో చెప్తాను. ఇది వచ్చేసి మనం తెచ్చేసుకున్నాక నైట్లో కడిగేసుకోవాలి. కడిగేసుకొని శుభ్రంగా వాటర్ లేకుండా మొత్తం నీట్గా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక కూడా బట్ట వేసుకొని మంచిగా ఒక తెల్ల క్లాత్ ఏదైనా కాటన్ క్లాత్ వేసుకొని తుడుచుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇక ఇలా ఇష్టం ఉన్న చాలా మంది ఏంటంటే ఇట్లా పొడుగ్గా కట్ చేసుకుంటారు. పొడుగ్గా కట్ చేసుకొని దీన్ని ఆరబెట్టుకోవచ్చు. ఆరబెట్టాలి. ఎండకు మంచిగా ఒరుగుల్లాగా చేసేసినాక పచ్చడి పెట్టుకోవాలి. దీన్ని పచ్చి పచ్చడి కూడా పెట్టుకోవచ్చు, కానీ ఒక 4 రోజుల కంటే 3 రోజుల కంటే ఎక్కువ ఉండదు. కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది వరుగులు చేసి పెట్టుకుంటే కనీసం ఒక 3 నెలలు 2 నెలలు అట్లయితే ఉంటుంది, మంచిగా ఉంటుంది. పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. నేనైతే పచ్చళ్ళు పెడదామని ప్లాన్ చేస్తున్నాను, ఏమో చూద్దాము. నాకైతే పచ్చళ్ళు బాగా వస్తాయి. సరే చూద్దాం, పచ్చళ్ళు కూడా పెట్టమంటున్నారు మా పిల్లలు. పచ్చళ్ళు పెట్టి చాలా మంచిగా ఉంటుంది, అందరికీ ఇచ్చినట్టు ఉంటుంది. కొంచెం నువ్వు చేస్తా చేస్తా అంటున్నావు కదా పని, ఈ పని చేస్తే బెస్ట్ కదా, కలిసి వస్తే నువ్వు సేవ్ చేద్దాం అనుకుంటున్నావు కదా, కలిసి వస్తే ఇలా డబ్బులు వస్తే అందరికీ ఎత్తులే అట్లా నువ్వు చేయన్నారు. కానీ నేనైతే ప్రస్తుతానికైతే మా ఇంటికి పోయినా కాబట్టి బుడంకాయలు తెచ్చుకున్నాండి. నేనైతే చిన్నగా అడ్డంగా కట్ చేస్తున్నాను. ఎందుకు కట్ చేస్తానంటే తొందరగా ఆరుతాయని చిన్నగా కట్ చేస్తున్నా. కానీ పొడుగు కట్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇంకో విషయం కూడా చెప్తానండి. ఇందులో గింజ ఉంది కదా, ఈ గింజ చాలా మంచి తింటే. చాలా మంది తీసేసి పచ్చడి పెడతారు, తీయకూడదు. నేనైతే తీయను. ఎండబెట్టుకొని మనం మంచిగా పచ్చళ్ళు పెట్టుకున్నాం. సేమ్ మామిడికాయ పచ్చడి ఎలా పెడతామో సేమ్ ఇది కూడా అలాగే పెట్టవచ్చు. ఎందుకంటే ఈ పచ్చడి మామిడికాయ పచ్చడి లాగా ఎందుకు పెట్టవచ్చు అంటే, నేను అనేది ఆ పచ్చడి మనం కాయలు తెచ్చుకొని కట్ చేసుకొని పెట్టుకుంటాం. కానీ ఇది ఎండబెట్టాలంటే దీంట్లో నీరు ఉంటుంది బాగా. ఆ నీరంతా పోవాలి, ఎండాలి. మంచిగా ఎండితే పచ్చడి బాగుంటుంది, నిల్వ పచ్చడిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి బుడంకాయలు ఏదైనా ఊర్లలో ఉన్నోళ్ళు కానీ, ఊర్లలో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు, సిటీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా పల్లెటూరులో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు తెచ్చుకొని పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను మామిడికాయ పచ్చడి ఎలా పెడతాం అలాగే పెడతాం. ఒక్కసారి అది కూడా చూపిస్తాం. మా చిన్నప్పటి నుండి ఇట్లా పచ్చళ్ళు చాలా పచ్చళ్ళు తినేదాన్ని. నా వయసు అయితే 52 సంవత్సరాలు. నాకైతే ఇప్పటి వరకు ఏ ఆరోగ్యం చెడిపోలేదు, హ్యాపీగా ఉంది. నేను చాలా చక్కగా నడుస్తాను, చెప్పులు లేకుండా నడుస్తాను, మీకు అందరికీ తెలుసు. నేను శివయ్య చెప్పులు ఎప్పుడు వదిలేసినప్పటి నుండి నేను చాలా బాగుంటున్నాను. చాలామంది చెప్పులు వేసుకోకుండా నడిస్తే మంచిగా ఉంటుందేమో నాకు అనిపిస్తుంది, ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే మన వయసు వాళ్ళు అయితే చెప్పులు లేకుండా నడిస్తే ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి. కాకపోతే నేను ఒకటి చెప్తాను, షుగర్ ఉన్న వాళ్ళు అయితే చెప్పులు లేకుండా నడవకండి, ఎందుకంటే ఏదైనా గుచ్చుకోతే ప్రాబ్లం అవుతుంది. అది కూడా చెప్తున్నాను. ఈ పచ్చళ్ళు అది ఎందుకు వచ్చిందంటారా, ఈ పచ్చడి మనకు ఆరోగ్యాన్ని గురించి చెప్పిన కాబట్టి అవన్నీ వచ్చినాయి. దీంట్లో ఏమేమి వేయాలంటే మన ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి ఏంపుకోవాలి. దూర దూరగా ఏంపుకొని ఇప్పుడు ఈ పచ్చడి కిలో పచ్చడి కాబట్టి ఒక్కొక్క హాఫ్ స్పూన్ స్పూన్ మెంతులు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, చేదు ఉంటుంది కదా. ఇక జీలకర్ర అంటే ఆవాల పొడి అంటే మన ఇష్టం, మనం టేస్ట్ కోసం ఆవాల పొడి వేసుకుంటాం కాబట్టి ఘాటు ఘాటుగా ఉంటుంది కాబట్టి ఆవాల పొడి ఒక స్పూను, మెంతులు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక స్పూను వేసుకొని చక్కగా ఎల్లిపాయలు ఒక అర్ధ పావు అన్నీ వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు అర్ధ పావు మనం మంచిగా చక్క పొట్టు తీసుకొని దాన్ని ఒక హాఫ్ చేసేసి హాఫ్ మంచిగా మెత్తగా పట్టాలి. హాఫ్ మాత్రం పచ్చి ఇలా పోసుకోవచ్చు. మనం కావాలంటే నూనెలో వేసుకోవచ్చు, కాగే నూనెలో, లేదంటే పచ్చి కూడా పోసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నూనె మాత్రం కాగి అన్నీ మనం ఫ్రై చేస్తాం కదా, చేసినాక వేడి వేడి నూనె అయితే పోయొద్దండి, పచ్చడి నల్లగా అయిపోతుంది. చల్లగా అయినాక ఈ ఒక్కలన్నీ కలుపుకొని మనం ఒక మంచిగా, ఇంకోటి ఏంటంటే ప్లాస్టిక్ దాంట్లో మాత్రం వేయొద్దు దయచేసి, ప్లాస్టిక్ దాంట్లో మాత్రం వేయొద్దండి దయచేసి. ఎందుకంటే క్యాన్సర్లు లేనిపోని రోగాలు వస్తున్నాయి కాబట్టి చక్కగా ఒక సీసా ఒక జాడి కొనుక్కోండి, దాంట్లో వేసుకోండి. ఒక 6 నెలల పచ్చడి మంచిగా తినండి, కమ్మగా ఉంటుంది. నేను పచ్చడి ఎలా కలుపుతాను అది కూడా చూపిస్తా, పచ్చడి ఎలా ఉంటుందో కూడా చూపిస్తా. మీరందరు చూడండి, మీకు నచ్చితే కామెంట్ చేసి షేర్ చేయండి. షేర్ చేస్తే అందరికి చేరుతుంది కదా, అందరు పచ్చళ్ళు పెట్టుకుంటూ వాళ్ళు ఉంటారు. ఇలాంటి బుడంకాయ పచ్చడి అంటే చాలా మందికి తెలియదు. మేము చిన్నప్పటి నుండి అన్ని పచ్చళ్ళు తినేవాళ్ళం అండి. ఊళ్ళలో పండించుకొని ఆ పంట వేరు, ఆ తిండి వేరు. ఒకప్పుడు మా ఇంటి ముంగట చెట్లు ఇట్లా ఖాళీ స్థలం ఉంటే ఇట్లా గింజలు ఇట్లా పోసిన, ఇట్లా అన్నం తిని ఇట్లా పోస్తే ఆ గింజలు చెట్లు మొలిచి కాయలు కాసేదండి. అప్పుడు ఊర్లలో ఏంది, మనం వాకిళ్ళు ఊడ్చేసి, మన వాకిట్లో ఏం చల్లేవాళ్ళు, బర్రెల పెండ ఆవుల పేడ అంతా తీసేసి మంచిగా ఇట్లా కల్లాపు చల్లేవాళ్ళు. కల్లాపు చల్లినాక పొద్దున్న లేచి ఊడితే అదంతా దగ్గరకు వస్తే ఇంటి ముంగట ఒక పెంట కుప్పలాగా ఇంత ఎత్తు పోసుకునేవాళ్ళు. పోసుకుంటే ఏమైంది, అది తీసుకుపోయి చెట్లకి వేయడము, వరి పొలాలలో వేయడం. అప్పుడు తిండి వేరు, అప్పుడు కథ వేరు. ఇప్పుడైతే ఆ తిండి రాదు, ఆ ఆరోగ్యాలు అయితే రావు. మేము ఉన్నంత గట్టిగా వాళ్ళు ఉండరేమో ఇప్పుడు వాళ్ళు అనిపిస్తుంది. ఎందుకంటే సోప్ టాప్ ఇప్పుడు చూడడానికే అందంగా కనపడమే తప్ప కానీ ఆరోగ్యాలు అయితే తొందరగా చెడిపోతున్నాయి పిల్లలు. ఎందుకంటే మేము అప్పుడు తిన్న ఫుడ్ అలాంటిది. చెప్తున్నా కదా, మందు లేని తిండి తిన్నాం మేము. మందు లేని తిండి, బర్రెల పాలు ఇట్లా పండుకొని ఇట్లా పాలు పిండుకునే వాళ్ళం నోట్లే, అట్లా ఉండేవాళ్ళం, అంత అదిగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏడా అవన్నీ ఏడా వస్తున్నాయి చెప్పి, పాలు కరెక్ట్గా లేవు, ఏది తినే తిండి ఫుడ్లో ప్రతి ఒక్కటి కల్తీ వస్తుంది. కానీ నేనైతే అన్ని ఇంట్లో పసుపు పట్టించుకుంటా, కారం పట్టించుకుంటా, అల్లం వెల్లిపాయ పట్టించుకుంటా, గోధుమలు పట్టిస్తా. బయట మాత్రం మేము ఏం కొనను, ఎందుకంటే నాకు ఎంత శాతం అవుతుందో అంతవరకు నేను చేస్తున్నాను ఇంట్లో. తిండి కూడా కూరగాయలు మాత్రం మంచిగా ఉప్పులేసి కడుక్కోవడం, కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి కడుక్కోవడం, ఇవన్నీ చేస్తాం. మా వాళ్ళు శాదస్తం అనుకుంటారు, నన్ను ఏమనుకుంటారో తెలియదు కానీ శాదస్తం అనుకుంటారు కొంతమంది. కానీ శాదస్తం కాదు, ఆరోగ్యాలు మంచిగా ఉంచుకోవాలంటే మనము ఒక వయసు వచ్చాక ఎవరికి భారం కాకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు అంటే ఇవన్నీ పాటించాలి. నేనైతే ఇప్పటి వరకు నేను హాస్పిటల్కి వెళ్ళను, నేను చూయించుకోను ఎక్కువ. ఎప్పుడన్నా నాకు ఒక 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు జ్వరం వస్తుంది, నేను ఒక టాబ్లెట్ తెచ్చేసుకుంటా, పడుకుంటా, మంచిగా మజ్జిగతోని అన్నం తింటా, పడుకుంటా, అంతే. హాస్పిటల్కి పోవాలంటే నాకు భయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంజక్షన్ వేసుకోవడం అంటే నాకు చాలా భయం చిన్నప్పటి నుండి. ఇప్పటి వరకు నేను అలాంటి ఏం నాకు మోకాళ్ళ నొప్పి అయితే వచ్చింది. ఇంకోటి ఏంటంటే నాకు చిన్నప్పుడు పోలియో ఉంది. ఆ పోలియో వల్ల నాకు మోకాలు అరిగింది. నడిచి నడిచి కష్టం చేసి చేసి అది అయిపోయింది. దానివల్ల నాకు ప్రాబ్లం, కానీ ఇంకే ప్రాబ్లం లేదు. మోకాలు నొప్పి వచ్చినా ఏ నొప్పి వచ్చినా నేనైతే టాబ్లెట్ వాడను. సాధ్యంగా నాకు ఇంట్లో ఏం దొరుకుతుందో అదే నేను వాడుకుంటా. నువ్వులు తింటా, జీలకర్ర కొంచెం నోట్లో వేసుకుంటా, ధనియాలు నోట్లో వేసుకుంటా. నేను కిచెన్లో పోయిందంటే ప్రతి ఒక్కటి చూస్తే నీకు అర్థమవుతుంది. నేనైతే అన్నీ అయితే ఆరోగ్యాలకు సంబంధించి పెడతానండి. ములక్కాయ పచ్చడి, బుడంకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి, ప్రతి ఒక్కటి పచ్చళ్ళు నేను కాయలకు సంబంధించిన కాయలు పెడతాను. పంట ఊరు నుండి తెస్తాను పోయి నేను. కానీ మీకు నచ్చితే నాకు ఫోన్ నెంబర్ పెడతాను, మీరు ఫోన్ చేయండి. నేను మీరు ఎక్కడ ఉంటారో దానికి నేను ఏదో పంపించడం ఏదో ఒకటి చేస్తాను, ఎట్లానే చేస్తాను. మీరు చెప్పండి. నేనైతే ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నేను చేశాను, మా ఇంట్లో మాత్రం నేను పెట్టుకుంటాను. అందరు పచ్చళ్ళు బాగుంటాయి అంటున్నారు కదా, ఒకసారి ఇట్లా కూడా పెడితే బాగుంటుందేమో, మీ అందరికి నచ్చుతుందని నేను చేస్తున్నాను. మీకు ఇష్టమైతే నాకు ఫోన్ చేయండి, నెంబర్ పెడతా, ఓకేనా? దయచేసి అందరు చూడండి వీడియో అని షేర్ చేయండి ప్లీజ్, ఓకేనా? కటింగ్ అయిపోయినాయండి ఇవైతే. బుడకాయలు ఇలా కట్ చేసిన ఎండ పెడతా. ఎండ పెట్టాక ఒరుగులు అయినాక పచ్చడి పెట్టేటప్పుడు అదొక వీడియో పెడతా. ఇప్పుడైతే ఈ వీడియో చూడండి దయచేసి, ఎందుకంటే ఈ పచ్చడి తింటే మాత్రం చాలా బాగుంటుంది. నేనైతే వీడియో పెడతాను.